హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే నిన్న 5E గురించి ఒక వీడియో చేయండి మేడం, కొద్దిగా చిన్నగా అయినా సరే ఒక 2 నిమిషాలైనా సరే కొద్దిగా చెయ్యండి అని చెప్పారు. సో 5E గురించి మాత్రమే చేస్తాను, ఒక్కసారి చూడండి. సమ్మిళిత విద్య, సమీకృత విద్య. ఓకే, ఇందులో ఉందండి 5E అనేది. ఓకే, ఒక్కసారి చూడండి. నిర్వచనాలు. సమ్మిళితం అనే పదానికి మొదటిసారి స్పష్టమైన నిర్వచనం ఇచ్చింది సలమంక చట్రం 1994. ఓకే, ఇక ఇవి ఉంటాయి, మొత్తం చెప్పలేం కానీ ఇవన్నీ గుర్తుకు రావాలి మీకు టకాటకా. ఓకే, అయితే ఇదేంటంటే ఇదిగోండి, సమీకృత విద్య అభ్యాసన పద్ధతులు. సమ్మిళిత తరగతిలో విద్య విజయవంతం కావాలంటే ఉపయోగించే అభ్యాసన పద్ధతులు 71 వరకు ఉంటాయి. సో ప్రధాన సాధారణ పద్ధతులు చూద్దాం. ఇక దాని మీదనే ఉంది కాబట్టి కొంచెం పైకి వెళ్ళి చెప్తే అర్థమవుతుందని. శ్రవణం ద్వారా అభ్యాసనం, దృశ్యం ద్వారా అభ్యాసనం, ఇంద్రియ సంబంధ స్పర్శ ద్వారా అభ్యాసనం. ఓకే, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించే సమ్మిళిత అభ్యాసన పద్ధతులు ప్రపంచవ్యాప్తంగానట. ఇది డొనో కాస్కెడ్ నమూనా, లెర్నింగ్ మోడాలిటీస్, ఆంథోనీ జార్జ్ నమూనా, డేవిడ్ కోల్బ్ నమూనా, పీటర్ హనీ అండ్ మాంఫోర్ట్ నమూనా, నీల్ ఫ్లెమింగ్ VARK నమూనా, NASSP నమూనా. ఓకే, గ్రష రిచ్ మ్యాన్ సంజ్ఞానాత్మక ఉపగమనం. ఓకే, ఇగో ఇక్కడ చూడండి, full forms visual, auditory, kinesthetic, readings, writing. Okay, National Associations of Secondary School Principals model. దీన్ని ఇప్పుడు ఇక్కడ 5Eకి వచ్చినాం. ఇక్కడ చూడండి. ఓకే, 5Eలో ఒకటోది ఏంటిది, రెండోది ఏంటిది, మూడోది ఏంటిది అడుగుతున్నా, అంతే సరిపోతుంది. తర్వాత సమ్మిళిత విద్య ప్రత్యేక ఆచరణలు అందులో ఉంది ఇది. ఓకే, సమ్మిళిత విద్యకు ప్రత్యేక ఆచరణలు ఏంటి? ఆటంకం లేని వాతావరణం, వసతులు, ర్యాంపులు, ప్రదేశాలను తెలిపే బోర్డులు లాంటివి, ఆటంకాలు లేని వాతావరణం. ఇది ఎందులో ఉంది మీకు? ఇది ఇట్లా అనగానే 5 అనగానే మీకు అక్కడ ఆప్షన్ తిప్పి తిప్పి ఇస్తాడు కాబట్టి మీకు ఇక్కడ సమ్మిళిత విద్యకు ప్రత్యేక ఆచరణలులో ఉన్నది. ప్రవర్తన నిర్వహణ సూత్రాలు ఏంటిది? విద్యార్థుల మధ్య స్నేహపూర్వక వాతావరణాన్ని సృష్టించడం. తర్వాత మూడవది, పాఠశాల సమీప ప్రాంతాలలో సమ్మిళిత విద్యా వాతావరణం ఏర్పరచడం, పాఠ్య ప్రణాళిక మార్పు. ఐదవది నిర్మాణాత్మక ఉపగమనం. దీనిలో ముఖ్యమైన 5E 5E ఎందులో ఉందబ్బా ఇది? నిర్మాణాత్మక ఉపగమనం. ఇది కూడా అడగొచ్చు, ఏ ఉపగమనంలో ఈ 5E ఉంటుంది అని. అభ్యాసన నమూనాలో సోపానాలు 5 దీనిని రోజర్ బైబీ అనే శాస్త్రవేత్త రూపొందించాడు. రోజ్ 5 రోజులు అని గుర్తుపెట్టుకోవాలి. Roger Bybee, Roger Bybee, Roger Bybee. Okay, ఈ 5 ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? 5E అంటే 5 రోజులు, 5 రోజులు, రోజాలు, రోజావే చిన్ని రోజావే ఉంది కదా, 5 రోజులు అని గుర్తుపెట్టుకోండి. రోజర్ బైబీ, రోజర్ బైబీ ఎవరు ఈ 5Eని కనిపెట్టింది. ఓకే, 5E రోజు, 5 రోజులు, 5 రోజులు, 5 రోజులు ఇస్తున్నాడు అని గుర్తుపెట్టుకోండి శాస్త్రవేత్త. ఓకే, ఎవరికి ఈ 5Eలు ఏంటిదో చూద్దాం. మొన్న ఏం అడిగాడు? ఇది నాలుగోది అడిగాడు, నాలుగోది ఎలాబరేటెడ్ అని అడిగాడు. ఓకే, ఫస్ట్ది ఎంగేజ్, పనిలో నిమగ్నం అవ్వడం. ఓకే, ఎక్స్ప్లెయిన్ వివరించడం, ఎవాల్యూట్ మూల్యాంకనం, ఎక్స్ప్లోర్ అన్వేషించడం, విశ్లేషణ శోధన, ఎలాబరేట్ విస్తృతపరచడం, విస్తరణ. సో ఇప్పుడు ఇవి ఖచ్చితంగా 1 2 3 4 5 లెక్కని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నాలుగోది ఏంటిది అని అడుగుతుంటే నాలుగోది ఏంటిది అని చెప్పగలగాలి అట్లా. ఓకే, ఇప్పుడు మనం ఎట్లా తెలుసుకుందామంటే ఎంగేజ్ అన్నాం కదా, engage, explore, explain, elaborate and evaluation. Evaluate అనేది ఐదోది తెలుస్తుంది, ఎవాల్యూట్ అనేది ఐదోది లాస్ట్ది అని తెలుస్తుంది. అయితే ఏం చేయాలంటే ఇక్కడ ఎవరిదో ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు ఏ ఫ్లోర్లో జరుగుతుంది? ఫిఫ్త్ ఫ్లోర్లో జరుగుతుంది. ఎంగేజ్మెంట్ ఇలా జరుగుతుంది. ఫస్ట్ ఎంగేజ్మెంట్ అని పెట్టుకున్నారు, ఎవరిదైనా సరే, నాదైనా సరే మీదైనా సరే, ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరుగుతుంది. జరుగుతుంటే ఫస్ట్ ఎంగేజ్మెంట్ కోసం ఏం చేస్తాం? ఎంగేజ్మెంట్ ఇక్కడ పెట్టుకున్నాం, డేటు ఎక్కడ డిసైడ్ చేసినాం? ఫస్ట్ ఫ్లోర్లో డిసైడ్ చేసినాం. ఫస్ట్ ఫ్లోర్ అన్న ఫిఫ్త్ ఫ్లోర్ అన్న, ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోర్ ఒక ఫ్లోర్లో డిసైడ్ చేసినాం. డిసైడ్ చేసినాక ఏం చేయాలి మరి? ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా దాని గురించి. ఎంగేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఏంటిది, ఎంతమంది వస్తారు, ఎంతమందికి తినిపించాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఎలాబరేట్ మొత్తం విస్తృతపరచడం. ఇక ఎక్స్ప్లెయిన్ చేసినాక ఏముంటుంది, ఇక అంతా సాఫ్ చేయాలి, పెద్దగా చేయాలి, విస్తృతపరచాలి కదా దాన్ని. ఓకే, తర్వాత అంతే ఇక ఎంగేజ్మెంట్కి ఎంత అవుతుంది అనేది మూల్యాంకనం వేసుకోవాలి. ఎంత ఈజీగా ఉన్నది. ఫస్ట్ ఎంగేజ్మెంట్ డేట్ పెట్టుకున్నారు, తర్వాత ఏం చేసుకుంటారు, ఏ ఫ్లోర్లో చేద్దామన్నాడు, ఎక్కడ చేద్దామని అంటే ఫస్ట్ ఫ్లోర్లో చేసుకుందాం. ఎంగేజ్మెంట్ చేసేది ఫస్ట్ ఫ్లోర్లో, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసేయాలి, తర్వాత ఎలాబరేట్ విస్తృతపరచాలి, తర్వాత ఎవాల్యుయేషన్. ఎవాల్యుయేషన్ అనేది ఐదోటి తెలుసు, ఎంగేజ్మెంట్ అనేది ఫస్ట్ తెలుసు. ఫస్ట్ ఎంగేజ్మెంట్ ఏడ జరుగుతుంది మరి? ఫస్ట్ ఫ్లోర్లో జరుగుతుంది.
ఇక ఎక్స్ప్లెయిన్ అనేది మూడోది గుర్తుపెట్టుకోరు, మా గుర్తుకుంటుంది. ఎంగేజ్మెంట్ డేట్ పెట్టుకున్నారు, దాని గురించి ఎక్కడ చేద్దాం అనుకున్నారు, ఫస్ట్ ఫ్లోర్లో చేద్దాం అనుకున్నారు. చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో అని డిసైడ్ అయింది. డిసైడ్ అయినాక ఏం చేస్తారు, వివరిస్తాం ఇక. ఎంగేజ్మెంట్కి ఎంతమంది వస్తారు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు, వెజ్జా నాన్ వెజ్జా, మరి ఎట్లా ఏం కథ, పిల్లగానికి ఏం పెట్టాలి, పిల్లకి ఏం పెట్టాలి, ఇవి వివరించడం. తర్వాత ఎలాబరేటెడ్, మీరు విస్తృతపరచడం, విస్తరణ. ఇక దాన్ని విస్తరపరచాలి. ఇక ఇది చేసుకున్నారు కదా, ఇంకేంది ఇక చేయాలి, ఇక అంత విస్తృత చేయాలి, పరచాలి. ఆ తర్వాత ఇక ఏం చేయాలి, ఇంకేముంటుంది, ఇక ఎంత అవుతుంది మరి బడ్జెట్, అయ్యో మంచిగానే నువ్వు చేస్తే నీకు తెలుస్తుంది, ఇవి పెడతాం అవి పెడతాం, వాళ్ళకి అన్ని ఎత్తాం ఇవి పెడతాం అంటారా? ఏం చేయదు, చేయాలి అన్నీ. <laughs> ఫస్ట్ ఫస్ట్ పెళ్లి కంటే ముందుదా ఎంగేజ్మెంట్. మనం ఆడపిల్లలం అయినప్పుడు అన్నీ పెట్టాలి వాళ్ళకి, ఇక అన్నీ పెట్టాలి. అన్నీ పెడితే తీసుకొని పోతారు, అంతే కదా. కొనా అన్న కొంటారా, కొనొద్దు పిల్లగాన్ని, కొనాలి పిల్లగాన్ని. ఓకే, అమ్ముడు పోవద్దబ్బా, బాయ్స్ ఎప్పుడు అమ్ముడు పోవద్దు. నీ వాళ్ళు ఇచ్చే 2-3 లక్షలకు లైఫ్ లాంగ్ నేను తెచ్చినా నేను తెచ్చినా నేను తెచ్చిన 10 లక్షలు ఏదో మీ ఇష్టం, మీ బిడ్డకు రాసి ఇమ్మని చెప్తారా? మేమేం తీసుకోం, మీకు ఇష్టం అంటే మీ బిడ్డకు రాసిర్రు అంటారా? ఓకేనా? తీసుకోవద్దండి, తీసుకోవద్దు, అస్సలు కట్నాలు తీసుకోవద్దు, అది ఉండాలి. ఓకే, ఎవాల్యూట్ తెలిసిపోయింది కదా. ఫస్ట్దేమో ఎంగేజ్మెంట్, సెకండ్దేమో ఎక్స్ప్లోర్. ఎంగేజ్మెంట్ చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నారు, మీ బాబు మీ పాపది ఎంగేజ్మెంట్ ఏ ఫస్ట్ ఫ్లోర్లో చేస్తున్నాం. అవునా, ఎట్లా చేస్తారు? మస్తు నాన్ వెజ్ పెడతాం, 5 రకాల కూరలు, వెజ్ పెడతాం, అన్నీ పెడతాం, అన్నీ ఉన్నాయి అని చెప్తారు. ఓహో, ఎక్కడ మరి? ఓ ఇక విస్తృత పరిచయం. ఇక మరి బడ్జెట్ ఎంత అవుతుంది, బడ్జెట్ ఏమవుతుంది, ఇక మేము అన్నీ కూడబెట్టినాం, ఇల్లు అమ్మినాం, బట్టలు అమ్మినాం, అబ్బా ఏమంటారు, బట్టలు ఏమి అమ్మరు కానీ బంగారం అమ్మినాం, ఇల్లు అమ్మినాం, పొలం అమ్మినాం. ఓకే ఓకే, thank you అండి ఇన్నందుకు. ఎందుకంటే ఇగో ఎంగేజ్మెంట్ అంటే ఏమైనా అర్థమైందా మీకు ఇక్కడ ఫస్ట్ది? ఓకే, ఎంగేజ్ పనిలో నిమగ్నం అవ్వడం, పాల్గొనట, స్పెషల్గా మీకోసం చేయమని చేస్తున్నాను. ఓకే, తర్వాత ముందుగా పారిజాతం గారు, మీ మోటివేషన్ ఎప్పుడు ఉంటుంది మేడం, మేము మర్చిపోమని చెప్తున్నారు. Thank you so much అండి. అండ్ మోనీ రాక్ గారు, అక్కడ వచ్చిన నేమ్స్ చదువుతున్నాం మరి నాకైతే తెలియదు. మోనీ రాంగ్ గారు thank you so much అండి. అండ్ చంద్రశేఖర్ గారు thank you అక్క అని అన్నారు, thank you so much అండి. వాణిశ్రీ గారు 30కి నాకు ఎగ్జామ్ ఉంది మేడం, దయచేసి సోషల్ బిట్స్ అన్న పెట్టండి మేడం, దయచేసి బిట్స్ అన్న పెట్టమని చెప్తున్నారు వాణిశ్రీ గారు. Thank you so much అండి. పెడతాను, తప్పకుండా పెట్టే ప్రయత్నం చేస్తాం. రేపు ఎల్లుండి అవలు ఎల్లుండి కూడా ఉన్నాయి కదా. ఓకే ఓకేనండి. తర్వాత తప్పకుండా ఈరోజు 27 లేదు ఎగ్జాము. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. చూద్దాం ఇంకేమున్నాయి. సమ్మిళిత విద్య, వ్యూహాత్మక బోధనలు, ఇవి అర్థమైంది కదా. 5 ఈలు 5 రోజెస్ అని ఎవరు తయారు చేసిండు ఇది?
రోజర్ బాయ్బీ, రోజర్ బాయ్బీ ఈయన పేరు కూడా గమ్మత్తుగానే పెట్టుకున్నారు. 5 ఎవరు చేసిర్రు? 5 రోజాలు, రోజులు, 5 రోజాలను గుర్తుపెట్టుకోరు. రోజాలు, రోజాలు, గులాబీ పువ్వులు, 5 గులాబీ పువ్వులు, గులాబీ పువ్వులు రోజర్స్ అని గుర్తుపెట్టుకోవాలి. గులాబీ పువ్వు, రోజావే చిన్ని రోజావే అనుకుంటా, గులాబీ, గులాబీ పువ్వులు, 5 గులాబీ పువ్వులు అని గుర్తుపెట్టుకుంటే రోజర్ అని గుర్తుపెట్టారు. 5 రోజులు అంటే అలానే కలిసిపోతుంది. 5 గులాబీ పువ్వులు రోజర్ బైబీ, బైబీకి ఇద్దాం అని. Okay, engage, explore, explain, elaborate, evaluate. Evaluate ఐదోది ఎవాల్యూట్ అనేది, ఎంగేజ్ అనేది ఒకటి అయిపోయింది, రెండు తెలుసు ఉంటుంది. ఇంకేంది ఇక ఫస్ట్ ఫ్లోర్లో చెప్తాను మేము అది చెప్తా. ఇక ఎన్నిసార్లు చెప్తావు మేడం అంటే ఇక ఎన్నిసార్లు అయినా చెప్తా ఇక ఇట్లా ఇంకా అది గుర్తుకుండాలంటే. ఓకే, కార్య విశ్లేషణ మెకర్తి బోధించే అంశాలను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి వరుస క్రమంలో ఏర్పాటు చేసి బోధించడం. ఏంటిది? కార్య విశ్లేషణ. విశ్లేషణ అంటే గింతే కదా, బోధించే అంశాలను చిన్న చిన్న భాగాలుగా ఇట్లుంటే మొత్తం దీన్ని ఏం చేయాలి? టిక్ టిక్కుం టక్కుం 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 చేయాలి. ఇది విశ్లేషించడం. చిన్న సమూహాల బోధన. తరగతి గదిని చిన్న చిన్న సమూహాలుగా విడగొట్టి చిన్న చిన్న కార్యాలను వారిచే ఎన్నుకోమని చెప్పి బాగా చేస్తే మెచ్చుకోవడం చేయాలి. ప్రతి సమూహంలో సమాన సామర్థ్యాలున్న విద్యార్థులు ఎన్నుకోవాలి. అంతే కదా. ఇందులో ఒకరిని క్లెవర్ని పెట్టి ఒకరిని మొద్దులు పెడితే ఓదిగా అన్నీ పెట్టుకోవాలట. సహ విద్యార్థి శిక్షణ. ఒక విద్యార్థి మరొక విద్యార్థికి బోధించడము, ఇది పరస్పర బోధన కొనసాగుతుంది. ఓకే, ఇది ఏ బోధన కూడా అడగవచ్చు. ఓకే, పునర్బలనాలు ఇంకేమైనా చెప్పాలను పునర్బలనాలు చూద్దాము ఇది ఒక్కసారి. ప్రాథమిక పునర్బలనాలు ఇవి జీవితానికి అవసరమైన శక్తివంతమైన, ఉదాహరణకు గాలి, ఆహారం, నిద్ర, నీరు. ఓకే, గౌణ పునర్బలనాలు ఇవి ప్రాథమిక పునర్బలనాలకు జత చేయడం వల్ల ఏర్పడే పునర్బలాలు. డబ్బు, బహుమతులు, సర్టిఫికెట్లు. సుశీరా, గౌనం, గౌను, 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 గౌన అంటే డబ్బులు అని గుర్తుపెట్టుకోరు. గౌను ఎట్లొస్తుంది? డబ్బులతోనే గుర్తొస్తుంది. డబ్బులు పెడితేనే గౌను కొంటామని గుర్తుపెట్టుకోరు. ఇంకొకటి ఉంది అంతే. తర్వాత సాంఘిక పునర్బలాలు ఈ విద్యార్థి ఉద్వేగాలలో మార్పులు తెచ్చేవి. ఉదాహరణకు పొగడ్త, చిరునవ్వు, ప్రశంస, కౌగిలింత. ప్రాథమిక పునర్బలనాల కంటే మిగతా రెండు పునర్బలాలు తక్కువగా ప్రాముఖ్యత కలిగినవి. అత్యల్ప నిర్బంధ వాతావరణం, ఆటంకాలు లేని వాతావరణం. ఓకే, అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పింది? ఓకేనా? ఒకటి ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఇది చాలా ఉంది, ఎక్కడి నుంచి అక్కడ నుంచి స్టార్టింగ్ నుంచే ఉంటుంది. ఇప్పుడు ఒక్కటి ఇక ఇది ఒక్కటి తెలుసుకోండి. ఇలా RPWD 2016 rights of peoples with disabled act. Okay, Divyang Adhikar Kanoon, Divyang Adhikar Kanoon సమ్మిళిత విద్యను ప్రోత్సహించే నూతన చట్టం.
ఓకే, గతంలో కేవలం 7 రకాలైన వైకల్యాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు బుక్స్ మారినాయి కాబట్టి మీ దగ్గర కొత్త బుక్స్ ఉంటేనే ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, గతంలో కేవలం 7 రకాల వైకల్యాలు మాత్రమే ఉన్నాయి, కానీ ప్రస్తుతం 21 వైకల్యాలు ఉన్నాయి అబ్బా. మేబీ ఇది అడగొచ్చు. ఓకే, లాస్ట్ ఇయర్ అయితే దీనిపైన రోజు క్వశ్చన్ ఇచ్చిండు, ఇంకా ఈసారి స్టార్ట్ చేయలేదు. ఇది 6 నుంచి 18 సంవత్సరాల వయసు గల వారికి ఉద్దేశించినది. ఓకే, దివ్యాంగజన్ అనగా ప్రధాన కార్యాలయము సూచిస్తోంది మరియు ఈ సంస్థని కూడా కేంద్ర సాంఘిక న్యాయము సాధికారిత మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తాయి. ఓకే, మానసిక వైకల్యం గల పిల్లలకు సత్వర సాయం అందించుటకు కేంద్ర ప్రభుత్వము కిరణ్ పేరుతో టోల్ ఫ్రీ నెంబరు 1800 599 0019ని ఏర్పాటు చేసింది. ఇట్లా వీడియో కొడితేనే వస్తుంటుంది. 1800, 599 రూపాయలు, 1019 రూపాయలు. ఇట్లా మా గుర్తు 1000 కాదు, 19 రూపాయలు అనుకోండి, ఎట్లానో గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడికి సగం సగమే కానీ ఇక్కడ మీకు చూపెట్టాలని ఇప్పుడు ఇది ఒక్క పాయింట్. ఫస్ట్ మాత్రము 7 రకాలైన వైకల్యాలు మాత్రమే ఉన్నాయి, ఇప్పుడైతే 21 వైకల్యాలు అయినాయి అని చెప్పినాం. మరి ఇక్కడ ఒకటి ఉంది, ఒక్కసారి చేస్తాం. ప్రాక్టీస్ బిట్స్ కూడా చూద్దాం ఒక్కసారి. ఇవి డిస్లెక్సియా, డిస్లెక్సియా అనేవి చూడండి, వీడియో బాగా చేశాను నేను. ఓకే, డిస్లెక్సియా వైకల్యంపై తీయబడిన ప్రముఖ చిత్రం ఏది? మూడవది తారే జమీన్ పర్. తారే జమీన్ పర్ అబ్బాయి ఉంటే చూడండి. అభ్యాసన వైకల్యం గల వారిలో పదాలు, స్పెల్లింగ్స్ సక్రమంగా రాయడానికి ఈ పద్ధతి అనువైనది. ఏ పద్ధతి అనువైనది? ఒకటది చూసి మూసి రాసి సరిచేసుకోవడం. ఓకే, తర్వాత అంగవైకల్యం అనేది వ్యక్తి మూర్తిమత్వంపై ప్రభావం చూపుతోంది అని చెప్పింది ఎవరు? ఎవరు? మూడవది, ఇగో 3, క్రేమరన్. క్రేమరన్. ఓకే, మూర్తిమత్వంపై క్రేమరన్. Rights of peoples with disabled యాక్ట్ని ఇలా కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారు? రెండవది దివ్యాంగ్ అధికార్ కానూన్. ఇప్పుడే కదా మనం చదివింది. గిట్లా చూసారా, వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడే కదా మనం చదివింది. ఇగో దివ్యాంగ్ అధికార్ కానూన్, Rights of peoples with disabled act. Okay, RPWD 2016. Autism అనే పదము ఆటోస్ అనే గ్రీకు పదం నుండి రాగా ఆటోస్ అనగా, ఆటోస్ అంటే ఏంటిది? నాలుగోది తనలో తాను. ఆటోస్ అంటే తనలో తాను, ఆటోలో తననే తానే ఎక్కాలన్నట్టు. ఆటోస్ అంటే తనలో తాను. అఖిల భారత శ్రవణ భాషణ సంస్థ ఎక్కడ కలదు? నాలుగవది మైసూర్. ఇది కంటెంట్ లాగానే వచ్చేస్తుంది. వెలుపలి చెవి లేకపోవుట, వెలుపలి చెవి లేకపోవుటను ఇలా పిలుస్తారు.
రెండవది అట్రేసియా. సాధారణ శిశువుకు దృష్టిలోపం గల పిల్లలకు మధ్య ప్రజ్ఞలో తేడాలు లేవు అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఎనిమిదవది ఎవరబ్బా? మూడవది మయర్స్. తల్లిదండ్రులు తమ పిల్లల ప్రతిభను గుర్తించకపోవడానికి గల కారణాలు మూడింటిని తెలిపిన వ్యక్తి ఎవరు? ఎవరు? మూడవది కరోల్. అసమతుల్య ఎండోక్రైన్ గ్రంథి వల్ల ఏర్పడే మానసిక వైకల్యం. రెండవది క్రెటినిజం. సహిత విద్య అనగా, సహిత విద్య అంటే ఏంటిది? సాధారణ పాఠశాలల్లో ప్రత్యేక అవసరాలు గల విద్యకు విద్య ఏమంటారు? సహిత విద్య అంటారు. అంధత్వం కలిగిన వ్యక్తిపై అంధత్వం చూపే ప్రభావాన్ని ఏమంటారు? ఏమంటారు? ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్ అంటారు. డెనోకాస్కడే నమూనా ఎవరికి ఉద్దేశించినది? ఎవరికి? నాలుగవది సమ్మిళిత విద్యా విధానంకు సంబంధించినది. ఈ క్రింది వానిలో శాస్త్రవేత్తలు మొదటిసారి ఉపయోగించిన ముఖ్యమైన పదాలను సంబంధించి సరికాని జత. నాలుగవది డి కార్య విశ్లేషణ పద్ధతిని స్కిన్నర్ ప్రతిపాదించాడు. ఓకే. ఈ క్రింది వానిలో ఏది సాంఘిక పునర్బలం కాదు? ఇప్పుడు మనం విన్నాం కదా, అక్కడ చదివినాం కదా, ఏంటిదో చూద్దాం. ఐదవది, నాలుగవది వాదన, పొగడ్త, కౌగిలింత, చిరునవ్వు. వాదన పునర్బలనం కాదు. ఇటినరెంట్ బోధన అభ్యసన విధానంలో ప్రముఖ పాత్ర వహించేది ఎవరు? నాలుగవది సంచార ఉపాధ్యాయుడు. ఆటిజం రుగ్మత యొక్క ప్రధాన లక్షణం ఏంటిది అది? మూడవది ఒంటరిగా కూర్చొని తనకు తానుగా మాట్లాడుకోవడం. ఆటోస్ నుంచి వచ్చిన పదం కదా, ఆటోస్ అంటే ఒంటరిగా తనకు తానుగా ఉండడం అనేది. ఓకే. తర్వాత డబ్బు, బహుమతులు, సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా ఏ పునర్బలంలో వస్తాయి? ఎండ్లో వస్తాయి అబ్బా? రెండులో. గౌన అబ్బో గౌనులు గౌను గిఫ్ట్ ఇచ్చిండు, డబ్బులు గిఫ్ట్ ఇచ్చిండు, సర్టిఫికెట్లతో గౌన్లు ఇస్తాడా? <laughs> ఇవ్వరు. ఓకే. PWD యాక్ట్లో P దేనిని సూచిస్తోంది? చూస్తారా ఎట్లా అడుగుతున్నాడు? సో 19వది 2 పర్సన్. తర్వాత పరిమిత ప్రజ్ఞ సామాజిక సర్దుబాటు లోపం కలిగి పుట్టుకతో లేదా పూర్వ బాల్యదశలో ఏర్పడే మానసిక వికాసమే బుద్ధిమాంద్యత అన్నది ఎవరు? ఎవరు? ఒకటోది ఫేజ్. సో ఇదిగోండి ప్రత్యేక అవసరాల గల విద్యలో ఇది కూడా ఇచ్చాడు ఒక్కసారి. ఇక కొన్ని బిట్స్ బిట్స్ చెప్తున్నాను కాబట్టి ఇది కూడా చెప్దాం అనుకున్నా, ఒక్కసారి చూడండి. ఇగో వినికిడి స్థాయి వర్గీకరణ ఇది వచ్చింది లాస్ట్ ఇయర్. వినికిడి స్థాయి వర్గీకరణ డిబి ఆధారంగా ఇది తీసుకుని వచ్చింది. తర్వాత ఇక వినికిడి స్థాయి ఇది ఇట్లా ఇస్తున్నాడు. ఈ స్థాయిలు ఇచ్చి ఇది దేనికి సంబంధించిన, దీంతో ఏమవుతుందని ఇచ్చిండు. ఓకే, 10 నుంచి 25 dB సామాన్య వినికిడి వాహక సంబంధ లోపము, అంటే వినడంలో అంతగా ఇబ్బంది ఉండదు, ఇంత ఉంటే అంత ఇబ్బంది ఉండదు. ఎక్కడి నుంచి? 10 నుంచి 25 వరకు. మరి 26 నుంచి 40 వరకు కొద్దిపాటి వినికిడికి వాహన సంబంధ లోపము, వాహక సంబంధ లోపము, గుసగుస లాంటి శబ్దాలు వినడంలో ఇబ్బంది, చిన్నగా ఇబ్బంది, చిన్నగా వినబడే అన్నట్టు, పెద్దగా చెప్తేనే అరుస్తుంది. ఎక్కడ? 40 వరకు. మరి 41 నుంచి 55 వరకు మిత వినికిడి లోపము, అంటే పై రెండు ఇబ్బందులతో పాటు మాట్లాడే సంభాషణను కూడా వినడంలో ఇబ్బంది. ఇక దీన్ని షోటోళ్ళు అంటారు, మొత్తమే ఇక్కడనే అంటారు షోటోళ్ళు అని, ఏమో వినబడ చెప్తాను. ఇక గుర్తుపెట్టుకోవాలి, 40 నుంచి 55 వరకు, 45 నుంచి 50 వరకు, 41 నుంచి 55 వరకు. ఓకే, 56 నుంచి 70 వరకు ఒక మోస్తారులో తీవ్రమైన వినికిడి లోపం, బిగ్గరగా మాట్లాడే సంభాషణను వినడంలో ఇబ్బంది. తర్వాత 71 నుంచి 90 వరకు తీవ్రమైన ఇంద్రియ నాడి సంబంధ వినికిడి లోపం, గట్టిగా అరిచిన అరుపులు వినడంలో ఇబ్బంది. తర్వాత 90 dB పైన అతి తీవ్రమైన వినికిడి లోపం, వీరు ఏ శబ్దాలు వినలేరు, వీరు పెదవుల అధ్యయనం ద్వారా మాత్రమే శబ్దాలను తెలుసుకుంటారు. అంటే 90 కంటే ఇక మొత్తం ఇక అదే. ఇక చూడండి, ఇంకా 40 వరకు వేరే ఉంది, 41 నుంచి వేరే ఉంది, దానికంటే ముందు ఇగో ఇదిగోండి, ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, దయచేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, రేపు డిఎస్సికి కూడా మనసులో ఉండిపోతుంది. ఓకే, ఇదిగోండి, 10 నుంచి 25 వరకు సామాన్య వినికిడి వాహక సంబంధ లోపము, 26 నుంచి 40 కొద్దిపాటి వినికిడి వాహక సంబంధ లోపం, గుసగుస లాంటి వినిపియే, మెల్లగా మెల్లగా గుసగుస, అత్తకి వినిపించేది కదా పాపం. ఓకే, 41 నుంచి మిత వినికిడి లోపం. ఓకే, పై రెండు ఇబ్బందులతో పాటు మాట్లాడే సంభాషణ వినడంలో ఇబ్బంది. ఓకే, తర్వాత ఇదిగోండి, ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. సమకాలీన భారతీయ సమాజంలో విద్యా పుస్తకం ఆధారంగా. ఓకే, వినికిడి స్థాయి రకం సవరణ మార్గాలు 6 నుంచి 16 నుంచి 20 వరకు న్యూనమతం అంటే ఉపకరణాల ద్వారా సరిచేయవచ్చు. 20 నుంచి 30 వరకు అతి తక్కువ dB, అతి తక్కువ అంటే ఉపకరణాల ద్వారా సరిచేయచ్చు. ఇది కూడా 30 నుంచి 41 తక్కువ ఉపకరణాల ద్వారా సరిచేయచ్చు. 40 నుంచి 60 వరకు మితమైనది ఉపకరణాల ద్వారా సరిచేయచ్చు. 60 నుంచి 75 తీవ్రమైన ఉపకరణాల ద్వారా సరిచేయచ్చు. 75 పైన అతి తీవ్రమైనది వినికిడి యంత్రాలు పనిచేయవు. ఓకే, వినికిడి యంత్రాలు పనిచేయవు. ఓకే, ఇది ఒకటి చూద్దాం. కెర్బీ ప్రకారం పాక్షిక దృష్టి లోపం గలవారి దృష్టి లోపాలు. ఓకే, వక్రీభవన దోషాలు, కండరాలు పనిచేయకపోవడం. ఓకే, హ్రస్వ దృష్టి, మయోపియా, దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించడం, దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించడం ఏంటిది? హ్రస్వ దృష్టి. మరి దీర్ఘ దృష్టి, హైపర్ మెట్రోపియా, దూరంగా ఉన్నవి కనిపించడం. ఓకే, దీర్ఘం అంటే ఇక దూరం తెలుస్తుంది. ఈ హ్రస్వ అంటేనే దగ్గర అని తెలియదు, దీర్ఘం అంటే దూరం అని తెలుస్తుంది. తర్వాత ఏముంది ఇక్కడ? ఒకటోది స్టాబిస్మస్, మెల్లకన్ను, కాటరాక్ట్, కంటి మసక, కాటరాక్ట్. ఓకే, ఆల్బీనిజం, ఒక రంగు లోపించడం. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకే, తప్పకుండా మీరు చెప్పిన దానికి నేను చేస్తున్నా. నేను లైక్ చేయమంటే లైక్ చేయాలి, ఎక్స్పెక్టేషన్ చేస్తున్నా. ఓకే, అన్నీ తెలుగు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు చూడండి, వీడియోస్ సోషల్ ఉన్నాయి. అండ్ ఇంకో 2-3 మెథడ్ చేసేస్తానండి ఈరోజు. ఓకే, చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye bye, take care. మీరు కూడా సేమ్ నన్ను మోటివేట్ చేస్తూ ఉండండి. ఓకేనా? మీ మోటివేషన్ బాగుంది అని అన్నారు ప్రతి ఒక్కరూ. సో చాలా thank you so much అండి. అండ్ కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓకే, ఆల్ the best. రేపు రాసే వాళ్ళకు ఎగ్జామ్ మంచిగా రాయండి, బాగా రాయండి, ధైర్యంగా వెళ్ళండి, ధైర్యంగా రాయండి. ఓకే, కష్టే ఫలే, వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది, no problem. Okay, life part of life అంతే. ఓకే, మరి thank you, bye, take care. Take care అంటున్నారు ఫ్యామిలీ మెంబర్స్ లాగా నాకు. Thank you so much అండి.